ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. Lalitha sahasranamamలోని ఇరవై ఏడవ నామం నిజసల్లాపమాధుర్య వినిర్వర్తిస్థ కచ్చపి. ఇది పదహారు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిజసల్లాప మాధుర్య వినిర్వర్తిస్థ కచ్చప్యై నమః అని చెప్పాలి. ఓం నిజసల్లాప మాధుర్య వినిర్వర్తిస్థ కచ్చప్యై నమః. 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 ఓం నిజసల్లాప మాధుర్య వినిర్వర్తిస్థ కచ్చప్యై నమః అని చెప్పాలి. నిజ అంటే తన యొక్క, సల్లాప సం ప్లస్ లాప సంభాషణ యొక్క, మాధుర్య తీయదనము చేత, వినిర్వర్తిస్థ నిశ్శేషముగా లేక అధికముగా అదిలింపబడిన లేదా తిరస్కరింపబడిన అని అర్థం. కచ్చపి అంటే కచ్చపి అను పేరు గల వీణ కలిగినది అని అర్థం. ఈ నామంలో అమ్మవారి పలుకులు ఎలా ఉన్నాయి అనే దాని గురించి వివరింపబడి ఉంది. ఇంతకుముందు నామంలో చూస్తే అమ్ము అమ్మవారి యొక్క తాంబూల చర్వణం, అంతకుముందు అమ్మవారి దంత పంక్తి ఏ విధంగా ఉంది, ఇవన్నీ చూస్తూ వచ్చాం ఇరవై ఆరు ఇరవై ఐదు నామాల్లో. ఈ నామంలో అమ్మవారి పలుకులు లేదా మాటలు ఏ విధంగా ఉన్నాయి అని వివరింపబడి ఉంది. అమ్మవారి పలుకులు అమృతపు చినుకులు. సంభాషణలోని తీయదనం మకరంద మాధుర్యాన్ని మించి ఉంటుంది. సంగీతాన్ని పలికించే వీణావేణు రవాలు కూడా ఆ మాటల మాధుర్యానికి సాటిరావు అని చెప్తున్నారు. ఆ వీణ సాక్షాత్తు సంగీత సాహిత్య అధిష్టాత్రి అయిన సరస్వతీదేవి వీణ అయినా సరే అంతే. సంగీత వాయిద్యాలు అక్షర ధ్వనులను పలికించగలవు గాని స్పష్టంగా అక్షరాలను మాటలను పలికించలేవు. చివరకు చిలుకలు మొదలైన పక్షులు కూడా మాటలు లాగా అనిపించేటట్లు పలుకుతాయి కానీ అసలు మాటలను యథాతథంగా పలకలేవు. మామూలు మాటల్ని పలికించలేనప్పుడు అమ్మవారి మాటలను పోల్చడానికి ఎలా సాటి వస్తాయి?
కచ్చపి అనేది సరస్వతీదేవి యొక్క వీణ పేరు. అలాగే విశ్వావసువు వీణ పేరు బృహతి, నారదుని వీణ పేరు మహతి, తుంబురుని వీణ పేరు కళావతి. కచ్చపి అంటే తాబేలు అని కూడా అర్థం ఉంది. తాబేలు డిప్పలలాగా వీణకు రెండు వైపులా ఉండి వాటి మధ్య దండం ఉంటుంది. ఈ దండంపై వీణను మీటే తీగల క్రింద మెట్లు ఉంటాయి. ఇది చూడ్డానికి తల అంటే జఘన భాగము ఈ రెండు వెన్నెముక దండంతో కలిపినట్లుంటుంది. వీణకైనా వేణువుకైనా ఈ వెన్నెముకతో సమన్వయం తప్పదు. ఇవి రెండు పూర్తిగా మన భారతీయ సంగీత వాయిద్యాలు. అందుకనే యోగదండం పేరుతో పిలువబడే వెన్నెముకతో వీటికి సమన్వయం ఉండడం గమనించాలి. సౌందర్యలహరిలో శంకరాచార్యుల వారు ఈ నామానికి సరిపోయే శ్లోకం వ్రాశారు. అది అరవై ఆరవ శ్లోకం. అమ్మవారి కొలువు కూటంలో శివుని గాథలు వీణా వాయిస్తూ సరస్వతీదేవి వినిపిస్తూ ఉంటే అమ్మవారు బాగుబాగు అని మెచ్చుకోలుగా తీయని మాటలతో స్పందించిందట ఆ శివుని గాథలు విని. అమ్మవారి ఆ మాటల మాధుర్యం తన వీణాస్వరాలకు కూడా లేదని సరస్వతీదేవి తన కచ్చపి వీణకు గలీబును అంటే కవర్ క్లాత్ను తొడిగేసిందట వాయించకుండా. విసర్గమంటే వెలువడడం కాబట్టి అమ్మవారి నోటి నుండి వెలువడే వాక్కును విసర్గతో న్యాసం చెయ్యాలి అని చెప్తున్నారు. మొత్తం మీద ఇరవై ఏడవ నామానికి అర్థం సరస్వతీదేవి కచ్చపి వీణపై వాయించే స్వరాల మాధుర్యాన్ని కూడా మించిన సల్లాప మాధుర్యం కలది అని అర్థం. ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.